మనతో పాటు జాయిన్ అయ్యారు ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే రావి సౌజన్య గారు జనసేన అధికార ప్రతినిధి, ఇంకా పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు వైసీపీ అధికార ప్రతినిధి. అందరికీ నమస్తే అండి. ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా అర్చన గారు.
శ్రీనివాస్ చౌదరి గారు, మార్పు మంచిదని ఒక సామెత ఉందండి. ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే ఎలా అయితే పాత వాళ్ళకి ఇవ్వడం వలన ఓటమి పాలయ్యింది బీఆర్ఎస్ అన్నదాన్ని కూడా బేరీజు వేసుకుని వాళ్ళ లెక్కలని వాళ్ళు వేసుకుని ఇప్పుడు ఒక ప్రక్షాళనకైతే దిగింది. మరి ప్రక్షాళన అనేది ప్రక్షాళనగా ఉంటుందా ప్రమాదం అనేది తర్వాత సంగతి, ఫైర్ అవ్వచ్చు మిస్ ఫైర్ అవ్వచ్చు ఏంటన్నది. కానీ మార్పు మంచిదని సీఎం జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తున్నారు. ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళందరినీ బుజ్జగిస్తున్నారు. కానీ ఇప్పుడైతే కొత్తగా పార్టీలో ఒక కుటుంబంలో కూడా చిచ్చురేగే విధంగా ఉందా అనేది అయితే మనకి అనిపిస్తుంది. ఎందుకంటే అమలాపురంలో చూసుకుంటే అక్కడ విశ్వరూప్ కుమారుడు శ్రీకాంత్ మరి ఇంకో ఒకవైపు మన తండ్రిని కాదు విజయసాయి రెడ్డితో టచ్లోకి వెళ్లారని, అలాగే ఇంకోవైపు మనకి జగన్మోహన్ రెడ్డి అరుణ్ కుమార్ రెడ్డి వర్సెస్ గా నడుస్తుంది, అరుణ్ కుమార్కి ఇస్తారు అని అనేది కూడా ఒకవైపు నడుస్తుంది మొండితోక అరుణ్ కుమార్కి. మరి ఇది చూస్తుంటే ఏమనిపిస్తోంది? కానీ మార్పు మంచిదే కదా అని వైఎస్ఆర్సీపీ చాలా గట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తోంది కాదంటారా?
అర్చన గారు, మీకు iNews ప్రేక్షకులకి, అనలిస్ట్ గారికి, వైసీపీ నేత వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే జనసేన నేత సౌజన్య గారికి నా తరఫున తెలుగుదేశం తరఫున మొదటి నమస్కారం. ఆనందాన్ని ఎవరు కోరుకోరు? ఆనందాన్ని ఎవరు కోరుకోరమ్మా? పొలం చూసి నక్కవాత పెట్టుకున్నట్టు కేసీఆర్ గారు మార్చింది 7 మందిని. 7 మంది ఎంతమంది గెలిచారో మీకు చూశారు. శాసనసభలో ఉండే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొత్త వాళ్ళు ఉండొచ్చు, కానీ కేసీఆర్ కూడా ధైర్యం చేయాల మార్చడానికి. 7 మందిని మాత్రమే మార్చారు.
అవును.
సో ఆంధ్ర రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారికి సంక్రాంతి పండుగ కాస్త ముందుగా వస్తాం. ఎందుకంటే కుంభస్థలం బద్దలవబోతా ఉంది. ఏ రకంగా చూసినా కుప్పటలు బెంగళూరులో, విశాఖపట్నంలో, తాడేపల్లి గెస్ట్ హౌస్ లో తలుపులు బద్దలు కావడం చూస్తున్నాం. ఏదైతే నష్ట నివారణ చికిత్సలు అంటే మెకానిజం చేస్తున్నాడో, ఇది సరైన పద్ధతిలో చేస్తే ఖచ్చితంగా మీరు అన్నట్టు శ్రీధర్ గారు చెప్పినట్టు మంచి రిజల్ట్ వస్తుంది. దీన్ని కాస్త రాంగ్ కనెక్షన్ ఇస్తే ట్రాన్స్ఫార్మర్ పేలిపోతుంది. ఇప్పుడు కుటుంబాలు కదమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఎమ్మెల్యేకి డౌట్ వచ్చేసింది. మర్యాదగా పిలిచి, అన్నా నువ్వు ఓడిపోతున్నావు అన్నా, బరిలో తప్పుకో అన్నా, ఇంకో ఛాయిస్ ఇస్తాను అని హుకుం జారీ చేయడంతో చాలా మంది సావు కబురిందో ఆయన చల్లగా చెప్తున్నాడని ఫీల్ అయ్యేది కాకుండా, నేను ఆల్రెడీ మీ నాన్నగారితో మంత్రిగా పనిచేశాను.
శ్రీనివాస్ చౌదరి గారు, మీరు హుకుం జారీ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి బుజ్జగించే ప్రయత్నాలు చేయరు, ఆయన ఏదనుకుంటే అదే అలా వెళ్తారన్నారు. కానీ అదేం జరగలేదు. సెకండ్ లిస్ట్ కూడా ఆయన రిలీజ్ చేయకుండా వీళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు అన్నట్టుగా అహంకారం ప్రదర్శిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి? లేదుగా.
ఇక్కడ అనుమానం ఏముందమ్మా, నాకు తెలిసినంత వరకు మొదట సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, మళ్ళా మిథున్ రెడ్డి గారు చెప్పారు. ఏమని చెప్పారంటే, మా జిల్లా ఎమ్మెల్యే చెప్పారు కాబట్టి చెప్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారో అది మాత్రం వినండి, తిరిగి మీరేమి అడగకూడదు, ఆయన్ని మీరేం ప్రశ్నించకూడదు, ఏదైనా అడగాలనుకుంటే చెప్పాలనుకుంటే మాకే చెప్పేయండి. ఇది ఇక్కడే జరుగుతుంది హుకుం. అక్కడ పోయినాక ఏం చెప్తాడు ఆయన, అర్చనా గారు మీ బరిలో ఓడిపోతున్నారు, మీరు మర్యాదగా తప్పుకోండి, చౌకతో సలహా చెప్తున్నాను, మీకు ఎమ్మెల్సీ ఇవ్వచ్చు, ఎల్సీ ఇవ్వచ్చు, ఏమి ఇవ్వకుండా పోవచ్చు, లేదంటే తాడేపల్లి గెస్ట్ హౌస్లో 1 రూపాయలు ఇవ్వచ్చు, ఏదైనా మా చాయిస్. ఇది అహంకార పూరితమైన చర్యలు. ఎందుకు ఇది అహంకార పూరిత చర్యలు అంటున్నానంటే, 4 సంవత్సరాలు 8 నెలలు ఏం చేస్తున్నారమ్మా జగన్మోహన్ రెడ్డి గారు? దాదాపు 151 మంది ఎమ్మెల్యేలు, సగం మంది ఎమ్మెల్యేలు కూడా ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి కలవాల. 4 సంవత్సరాలు 8 నెలలు ఆ తాడేపల్లి గెస్ట్ హౌస్ లోకి పోవాలంటే సీఎం గారు
అంటే అది ఎవరు తప్పండి? అది ఎవరు తప్పండి? అది ఎవరు తప్పండి? సగం మంది ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేదు 4 ఏళ్ళు అంటున్నారు.
అది అహంకార పూరితమైన ప్రభుత్వం తప్పు.
అది ఎవరు తప్పండి? మరి నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, మరి అభివృద్ధి కావాలి అని వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా, అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా గట్టిగా అడగాల్సిన ఆవశ్యకత ఎమ్మెల్యేల పైన ఉంది కదండి.
ఎస్ ఎస్, మంచి మాట, మంచి మాట చెప్పు, మంచి అర్చనా గారు, అర్చనా గారు
అది వాళ్ళ హక్కు కదా.
అడిగే ధైర్యం ఉందమ్మా, అడగలరా? 2 సంవత్సరాల క్రితం అసెంబ్లీలో శాసనసభకు 2 కోట్లు, శాసనసభకు 2 కోట్లు ఒక ఎమ్మెల్యే తరఫున ఇస్తానని చెప్పిన వ్యక్తి 2 రూపాయలు ఇవ్వాల. అది అడిగిన దానికి కోటమిల్లి శివరెడ్డి బయటకు వచ్చా, ఆనవ నారాయణ రెడ్డి బయటకు వచ్చా, సుచరిత గారు బయటకు వచ్చింది, చాలా మంది మీద క్యూలో ఉన్నారు. ఆల్రెడీ అసెంబ్లీ కుమ్మటి రగిలిపోతా ఉంది, మాజీ ముఖ్యమంత్రి వెళ్ళిపోయి బయట.
సుచరిత గారు రాలేదండి, మా పార్టీలో ఇప్పుడు ఇన్ఛార్జ్ అండి ఆమె.
ఇప్పుడు వెంకటరెడ్డి గారు, మీకు ఇంటరాప్షన్ బుద్ధి పోయట్లేదు, మీరు దయచేసి నోట్ చేసుకోండి, మీ టైం మీరు తీసుకోండి, నా టైం మీరు తీసుకోవద్దండి, దయచేసి చెప్తాను, రిక్వెస్ట్ చెప్తాను. మీకు ఏ డౌట్ వచ్చినా పేపర్ పెట్టుకోండి, 10 సార్లు అడగండి.
లేదు లేదు, కరెక్షన్, జస్ట్ కరెక్షన్ చెప్పాను అంతే.
సరే.
నేను చెప్తున్నాను ప్లీజ్, ఎందుకంటే ఆవిడ నేను దాన్ని కూడా చెప్తా, ఆవిడ సీటు మారుస్తున్నారు, అది మీకు తెలుసు తెలియదు, ఆవిడ సీటు కూడా మారుస్తున్నారు.
నేను చెప్పింది రైటా రాంగా చెప్పండి.
ఈమె ఎందుకు అంటున్నానంటే, వీళ్ళ అసంతృప్తి నాయకులు బుజ్జగింపు కార్యక్రమాలు జగన్మోహన్ గారు చేయరమ్మా. ఆయన ఒకటే చెప్తారు, మీకు సీట్ ఇచ్చాను, మీరు ఓడిపోతున్నారు, బరిలో నిలవట్లేదు, మీరు తప్పుకోండి, నేను ఇంకో ఛాయిస్ ఇస్తున్నాను. లేదంటే ఆవిడ వల్ల అతని వల్ల ఏమైనా ఉపయోగం ఉందనుకుంటే పాదయాత్ర వెంకటరెడ్డి గారి సీటు ఇంకోరికి ఇచ్చి పాదయాత్ర వెంకటరెడ్డి ఇంకో గుంటూరుకో విజయవాడకు మారుస్తాను, లేదంటే ఆయన్ని ఇంకో పోస్ట్ ఇస్తాను నేను చెప్తాను.
ఓకే
కానీ జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో ఎమ్మెల్యేని, మంత్రుల్ని, అధికారుల్ని రిక్వెస్ట్ చేసుకున్న చరిత్ర కలిగిన పేజీ ఏది లేదమ్మా అర్చన గారు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకే
రెండో విషయం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా శాసనసభ లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ ఎమ్మెల్యేతో పెట్టారా? ఎన్నిసార్లు పెట్టారు? ఏ ఎమ్మెల్యే మామూలుగా మా రాజశేఖర రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రోసయ్య గారు, కిరణ్ కుమార్ గారు, వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది. మధ్యాహ్నం పూట, ఉదయం పూట, సాయంత్రం పూట స్థానిక ఎమ్మెల్యే కలవాలని, సమస్యలు వినాలని. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరు కూడా దయచేసి మంత్రులే, మంత్రుల స్థాయిలో కూడా ముఖ్యమంత్రి కలిసే పరిస్థితి లేదని. అది ఏంటి కారణం ఏంటంటే రేపు 24 ప్రజలు తీర్పిస్తాం.
ఓకే.
నేను ఎందుకే సంక్రాంతి పండుగ కాస్త ముందుగా వస్తాను మా ముఖ్యమంత్రి గారికి అని చెప్పి. ఇది ఎలా ఉందంటే రాష్ట్రంలో ఉండే 151 మంది ఎమ్మెల్యేల్లో 72 మంది సబ్జెక్టు కరెక్ట్ 80 మందికి వెళ్ళింది మారుస్తామని. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, 80 మందిని మారిస్తే వీళ్ళందరూ రెబల్ అభ్యర్థులు అయితే, లేదంటే వేరే పార్టీలో జాయిన్ అయితే మీ పరిస్థితి ఏంటి? ఏ ఓట్లు చేస్తారు వాళ్ళు?
ఓకే.
మీ పార్టీ ఓటే చేస్తారు. రెండు రెబల్ అభ్యర్థులు అయితే కూడా మీ పార్టీ ఓట్లు చేస్తాయి. ఇంత లాజిక్ కూడా తెలియకుండా తన మీద తానే భస్మాసురం పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే రాజకీయ అనుభవం ఉందా అని ప్రశ్న ఒకటి ఏర్పడతాం.
అంటే శ్రీనివాస్ చౌదరి గారు, అయితే అంటే ఒక ఇంటరప్షన్ కానీ కాదండి, అంటే మీ పార్టీ అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఇస్తారా మీరైతే?
రెండు,
మార్పు ఏం చెయ్యరా?
ఎస్ మంచి మాట చెప్తారు, ఇది రైట్. ఇప్పుడు ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేయటం వేరు, సీట్ ఇవ్వకుండా పోవడం వేరు.
ఓకే.
మేము ఎవరిని ట్రాన్స్ఫర్ చేయలేదమ్మా, మేము మీకు ఓడిపోతారంటే మీరు తీసేస్తాం, లేదంటే మీకు ఇవ్వట్లేదు వేరే వాళ్ళకి ఇస్తాం. ఇప్పుడు గెలిచి ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేని మీరు గుంటూరు 2 పోండి, మీరు పత్తిపాటి పోండి, మీరు విశాఖ పోండి అని మారుస్తున్నా అంటే నేను ఒక మాట అడుగుతున్నాను. 2019లో నా బొమ్మే గెలిచింది, నా కటౌట్ వల్ల మీరు గెలిచారు, నేను రాసిందే రాత, నేను గీసిందే గీత, నేను చెప్పిందే వేదం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు సడన్లీ పార్టీ నాయకుల మీద పట్టుకోలేకపోయారా?
అవును.
లేదంటే భయం ఏమైనా పుట్టుకుందా? లేదా ఎమ్మెల్యేలు కప్పాల గీరి వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారా? నిర్మాణం దెబ్బతినిందా? మరి ఇన్ని రోజులు చూపించినటువంటి ధైర్య సాహసాలు 151 మంది ఎమ్మెల్యేలు మాకు అభివృద్ధి జరగలేదని మొత్తుకున్నా కూడా వాళ్ళ పరిస్థితి బాగాలేకపోయినా, ఏ కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ డబ్బులు ఇవ్వకపోయినా నిన్ను పట్టు పెట్టుకొని ఉన్నారు. సరే, చివరాఖరికి తెలిసిపోయింది ఇంకా 60 రోజులు 60 రోజులు గవర్నమెంట్ డబ్బు పోతా ఉంది కాబట్టి. ఈ సిచ్యువేషన్ లో పక్క రాష్ట్రాల్లో ఏదో జరిగిందని పులిని చూసి తక్కువ తెస్తున్నట్టు ఈ మీరు చేయటం వల్ల.